ఈ యొక్క ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో గురువు కూడా అనుకూలంగా ఉన్నాడు. అష్టమి శని ప్రభావం వల్ల కూడా వీరి కొద్దిగా మనసులో మనసు అస్థిమితత కూడా ఉంటుంది. అష్టమి శని ప్రభావం కూడా చాలా ఏనాటి అష్టమంలో స్థానము తీక్షణంగా ఉంది. ఈ శని ప్రభావం వల్ల కూడా కార్యక్రమాలు కూడా ఆలస్యంగా ఉంటాయి. మానసికంగా ఆలోచన ఉంటాయి ఈ కర్కాటక రాశి వారికి. కోపం కూడా ఉద్రిక్తత ఉంటుంది. ఈ కోపాన్ని కూడా శాంతి పరిహారంగా చంద్ర ఆరాధన చేయండి. గోక్షీరంతో ఆవు పాలతోటి కర్కాటక రాశి వారు కూడా అభిషేక కార్యక్రమాలు, చంద్రుడి ఆరాధన, చంద్రుడికి అర్చన కార్యక్రమాలు ఇలా జరిపించండి. వీరికి కూడా కోపం కూడా శాంతమై దానివల్ల కూడా మంచి ఫలితాలు పొందుతారు. తరువాత వీరికి ఉద్యోగపరంగా కూడా బాగానే కూడా ఉంటుంది. పని ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. వీరికి ధన రాబడి కూడా అనుకూలంగా ఉంది. శని ప్రభావంలో కూడా వ్యయం కూడా సమపాలనతో నడుస్తుంది. వీరికి వ్యాపారస్తులు కూడా అనుకూలంగా ఉంది. ఇష్ట ప్రదేశాలకు కూడా అనుకూలత కాకుండా అయిష్ట ప్రదేశాలకు కూడా స్థానచలనం ఉంటుంది. స్థానచలనము, గృహచలనం కూడా జరుగుతుంది. ఈ వారంలో వీరికి ఇష్టదైవారాధన కూడా స్మరించండి. దీనివల్ల కూడా విశ విశేష ఫలితాలు కూడా పొందవచ్చు. చక్కగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి గురువు అనుగ్రహంతో కూడా అన్ని పనులు కూడా ధనయోగపరంగా కూడా బాగా అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులు కూడా నూతన వ్యాపారాలు కూడా అనుకూలమైన సమయము, మంచి రాబడులు, మంచి ధనాయాదాలు కూడా ఉంటాయి. తరువాత బంధు దర్శన, బంధువుల రాకపోకలు, దీనివల్ల కూడా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కూడా చాలా మానసికమైన చికాకులు ఇలాంటివి కూడా పరిస్థితి ఎదుర్కొంటారు. తప్పక మీరు ఈ రాశివారు శని త్రయోదశి రోజు లేదంటే శనివారం రోజు కూడా శనేశ్వరుడికి తైలాభిషేకం జరిపించి తరువాత వీరికి నువ్వుల దానము, శనేశ్వరుడికి తైలాభిషేకము, నువ్వుల దీపారాధన జరిపించి వీరు కూడా శని యొక్క అనుగ్రహాన్ని పొందగలరని కూడా కోరుకుంటున్నాము. ఈ కర్కాటక రాశి వారికి కూడా రాజకీయ నాయకులకైతేమి, తరువాత సినీ రంగంలో వారికైతేమి, డైరెక్టర్లకైతేమి, తరువాత వ్యాపారస్తులకైతేమి, చిరు వ్యాపారులకైతేమి, విద్యార్థులకైతేమి కొంత శని ప్రభావంలో కూడా పనులు కూడా ఆటంకం జరుగుతుంటాయి. దీని పరిహారంతో కూడా జరుపుకొని విశేష ఫలితాలు కూడా పొందండి. ఇది చెప్పుకోదగ్గ విషయాలు కూడా ఉన్నాయి. శక్తి టీవీ ప్రేక్షక మహాశయులకు ఏదైనా ధర్మ సందేహాలున్నా, ఆలోచనలున్నా, సమస్యలున్నా కూడా దయచేసి మీరు మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. కె నాగభూషణ శర్మ, అర్చకులు, పురోహితులు.